మిత్రులారా, మీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా? ఎందుకు నాకే ఇంత కష్టం వస్తుంది? ఇతరులంతా సంతోషంగా ఉంటారు, కానీ నేను మాత్రం ఎందుకు బాధలో మునిగిపోతున్నాను? మనలో చాలా మందికి ఈ ప్రశ్న ఎప్పుడో ఒకసారి వచ్చింటుంది. ఈ రోజు నేను చెప్పబోయే చిన్న బుద్ధుని కథ మీ ఆలోచననే మార్చేస్తుంది. మీ అప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు. తన జీవితంలో ఎన్నో సమస్యలతో విసిగిపోయి ఎప్పుడూ బుద్ధుడి దగ్గర ఫిర్యాదు చేసేవాడు. ప్రభు, నా బాధ భరించలేనిది, దయచేసి దానిని తీసివేయండి, వేరొకరి బాధ ఇచ్చినా నేను మోయగలను అని ప్రార్థించాడు. ఆ రాత్రి అతనికి ఒక అద్భుతమైన కల వచ్చింది. బుద్ధుడు పట్టణంలోని అందరిని పిలిచాడు. మీ బాధలన్నిటినీ సంచులో మోసుకుని ఆలయానికి తీసుకురండి అని. ప్రతి ఒక్కరూ ఆనందంతో తమ సంచులను తెచ్చారు. బుద్ధుడు అన్నాడు, ఇప్పుడు మీరు మీకు నచ్చిన మరొకరి సంచును తీసుకోండి. అందరూ ఉత్సాహంగా ఇతరుల సంచులు పట్టుకున్నారు. వాళ్ళది నాకంటే తేలికే అనుకున్నారు. కానీ సంచి తెరిచి చూసిన క్షణం ఆశ నిస్పృహంగా మారింది. అందులో చాలా పెద్ద సమస్యలు, భరించలేని బాధలు కనిపించాయి. ఒక్కొక్కరికి అర్థమైంది, ఇతరుల బాధ తేలిక కావు, నిజానికి మనకన్నా చాలా కష్టమైనవి. అందరూ తిరిగి తమ స్వంత సంచులను తీసుకున్నారు. బుద్ధుడు సున్నితంగా అన్నాడు, ఇదే జీవితం సత్యం. మీ బాధ మీకే సరిపోతుంది. మరొకరి బాధతో పోలిస్తే మీరు అదృష్టవంతులే. ఆ క ఆ కల తర్వాత ఆ వ్యక్తి ఎప్పటికీ ఫిర్యాదు చేయలేదు. తన స్వంత బాధను అంగీకరించి కృతజ్ఞతతో జీవించాడు. మోరల్ ఆఫ్ the story: మిత్రులారా, మనం ఎప్పుడూ ఇతరులతో పోల్చుకుంటాం. వాళ్ళది సుఖభవం, వాళ్ళు సంతోషంగా ఉన్నారని అనుకుంటాం. కానీ నిజం ఏమిటంటే ప్రతి ఒక్కరి వెనక దాగి ఉన్న బాధలు చాలా పెద్దవి. మన కంటికి కనిపించవు, కానీ భరించలేనివి. అందుకే మన జీవితాన్ని పోల్చడం మానేయాలి.
మనకు ఉన్న దానిట్లో కృతజ్ఞతతో ఉండేలా మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఈ కథ మీ హృదయాన్ని తాకిందా? అయితే ఒక లైక్ కొట్టి మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ప్రేరణాత్మక కథల కోసం మా గీతా గాయనం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తర్వాతి కథలో కలుద్దాం.